అరవై మూడు మంది నాయనారులను కూడా శిరస్సు ఉంచి హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అంచేత ప్రియమైన ఆత్మబంధువులారా, మరి ఈ కార్యక్రమానికి కాలం కొంచెం అనుకూలంగా, వాతావరణం యొక్క కాలం అనుకూలంగా లేని కారణం చేత మేము ఎలాగ ఏర్పాట్లు చేయాలని ఆలోచించామో అలాగా ఈ ఏర్పాట్లు చేయలేకపోయినందుకు మరి మీకు ఎవరికైనా ఏ విధమైనటువంటి అసౌకర్యం కలిగినా కూడా మరి అరవై మూడు మంది నాయనారులతో పాటు కూడా దక్షిణామూర్తి, అలాగే శ్రీ ప్రతిష్ఠ జరిగినటువంటి శ్రీరామచంద్ర ప్రభువు వారి యొక్క ప్రతిష్ఠ కార్యక్రమంలో అపూర్వంగా, అద్భుతంగా, అద్వితీయ.
నమస్వాయ. వేదికను అలంకరించినటువంటి శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు.
శంభో శంకర శంభో శంకర.
హర హర మహాదేవ.
మన భారతదేశ సనాతన ధర్మ.
రచించారు. పుస్తకాలు సంతోషాన్ని వ్యక్తం చేయాలి. అరుణాచల శివ, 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 అరుణాచల శివ.
అరుణాచల శివ, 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 అరుణాచల.
శివ అరుణాచల శివ అరుణాచల.
సాయి ఆహ్వానితులందరూ వచ్చి ఒక్కసారి.
చంద్రమౌళి గారు కూర్చోండి. అందరికీ పుస్తకాలు కూర్చుంటేనే మంచి అందజేసిన వారికి అందరూ దయచేసి అందరికీ ప్రతి ఒక్కరికి పుస్తకం వస్తుంది. మీ మీ స్థానాల్లోనే అందజేస్తారు సేవకులందరూ. దయచేసి ఒక్క ఐదు నిమిషాలు. అరుణాచలేశ్వర సేవలు ఉన్నాయమ్మా, త్వరగా తీసుకురావాలి. సేవకులు త్వరగా వెళ్ళారు.
Okay okay thank you madam. అయ్యా అబ్బాయి అలవాటు.
తర్వాత వెళ్ళి అందరూ భోజనం చేయండి సంతృప్తిగా.